జకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము నాతో మాట్లాడుచున్న దోత తిరిగి వచ్చి నిద్రపోయిన ఒక నీ లేపినట్లు నన్ను లేపి నీకు ఏమి కనబడుచున్నదని అడుగగా నేను సువర్ణమయమైన దీపస్తంభమును దాని మీద ఒక ప్రమిదయును దీపస్తంభమునకు ఏడు దీపములను దీపమునకు ఏడేసి గొట్టములను కనబడుచున్నవి మరియు రెండు ఒలేవ చెట్లు దీపస్తంభమునకు కుడి ప్రక్క ప్రక్క ఒకటియు కనబడుచున్నవని చెప్పి నా ఏలినవాడ ఇదేమిటి అని నాతో మాట్లాడుచున్న దోతను అడిగి తిని నాతో మాట్లాడుచున్న దోత ఇదేమిటో నీకు తెలియదా అని నన్ను అడగగా నేను నా ఏలినవాడ నాకు తెలియదంటిని అప్పుడు అతడు నాతో ఇట్ల నేను జరుబాబేలు ప్రత్యక్షమగు ఏహోవ వాక్కు ఇదే శక్తిచేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మచేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి అగు ఏహోవ సెలవిచ్చెను గొప్ప పర్వతమా జరుబాబేలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు నీవు చదును భూమి ఒగదువు కృపకలుగును గాక కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును ఏహోవ వాక్కు మరల నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చను జరుబాబేలు చేతులు ఈ మందిరపు పునాది వేసి ఉన్నవి అతని చేతులు ముగించును అప్పుడు సైన్యములకు అధిపతి అగు ఏహోవా నన్ను మీ వద్దకు ఉన్నాడని నీవు తెలుసుకుందువు కార్యములు అల్పములై ఉన్న కాలమును తృణీకరించిన వాడెవడు లోకమంతటను సంచారము చేయు ఏహోవ యొక్క ఏడు నేత్రములు చేతిలో గుండు గుండునూలుండుట చూచి సంతోషించును దీపస్తంభమునకు ఇరుప్రక్కల నుండు ఈ రెండు ఒలేవ చెట్లు ఏమిటివనియు రెండు బంగారపు కొమ్ములలో నుండి సువర్ణ తైలమును కొమ్మరించు ఒలీవ చెట్లకున్న రెండు కొమ్ములను ఏమిటివనియు నేనతన్ని నడుగగా అతడు నాతో ఇవేమిటివని నీకు తెలియదా అనేను నా ఏలినవాడా నాకు తెలియదని నేననగా అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యొద్ద నిలువబడుచు తైలము ఉన్నారనేను